హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏమిటంటే సున్నుండలా నోట్లో పెడితే కరిగిపోయే నువ్వులుండలు. టేస్ట్ అయితే అదిరిపోయింది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. కేవలం ఒక బెల్లం ఉంటే సరిపోతుంది. నేను హాఫ్ కప్ నువ్వులను తీసుకున్నాను. ఇలా 5 మినిట్స్ వేయించుకోవాలి. అప్పుడే నోట్లో పెడితే స్మూత్గా సున్నుండలా కరిగిపోయేలా ఉంటుంది. మిక్సీలో ఈ నువ్వులు వేసుకున్న తర్వాత 50% మాత్రమే ఈ విధంగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. నేను హాఫ్ కప్కి ఫుల్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం నువ్వులకు పట్టేంత వరకు ఇలా మిక్సీ పెట్టించండి. ఇలా 80% గ్రైండ్ చేసుకోండి. నేను చెప్పిన కొలతలతో వేస్తే స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కాస్త స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు హాఫ్ కప్ బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల నువ్వుల ఉండలు తింటున్నప్పుడు ఇంకా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసి మీరు మీ పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇవి తినడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి రోజుకి ఒకటైనా పెట్టండి. ఖచ్చితంగా పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.